హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కప్పు అటుకులతోని ఇలా చిన్నిపాటి ప్యాటీస్ చేశారంటే భలే ఉంటుంది. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్గానే కాదు, పెద్దలు కూడా టీ టైం స్నాక్గా కూడా తినొచ్చు. ఇంట్లో ఏదైనా చిన్న పార్టీస్ జరిగినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానీ ఇలా చేసుకొని క్యారీ చేశారంటే కొంచెం టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే భలే ఉంటాయండి. చాలా టేస్టీగా ఉండే ఈ అటుకుల కట్లెట్ని ఈజీగా ఇంట్లోనే షాలో ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు. డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. పైన లేయర్ అంతా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ముందుగా దీనికోసం అయితే ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. వీటికి ఇవి చేసుకోవటానికి మందమైన అటుకులు మాత్రమే తీసుకోండి, పల్చటివి అస్సలు బాగోవు, మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా తీసుకున్న అటుకుల్ని వాటర్లో వేసుకొని ఒకసారి బాగా నీట్గా కడుక్కోవాలి. వీటిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోవాలన్నమాట. రెండు మూడు సార్లు కడిగి నీళ్ళన్నీ వాష్ చేసుకొని ఫ్రెష్ నీళ్ళు అయితే పోసుకొని ఒక పది నిమిషాల పాటు ఇలానే నానబెట్టుకొని, ఒక పది నిమిషాలు కాదులేండి, ఒక ఐదు నిమిషాల పాటు ఇలా నానబెట్టుకొని నీళ్ళన్నీ తీసేసి ఒక పావు గంట సేపు పక్కన ఉంచేసారనుకోండి, ఈ నీళ్ళంతా పీల్చుకొని అటుకులు అనేవి పొడి పొడిగా మారుతాయి అన్నమాట. ఈ విధంగా ఉన్న అటుకుల్ని కాసేపటి తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అటుకులు చూసారా, వాటర్ అంతా పీల్చేసుకొని మంచిగా అయితే నానిపోయాయి, పొడి పొడిగా అయిపోయాయి కదా. ఈ పొడిగా అయిపోయిన అటుకుల్ని వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా అటుకులు మొత్తాన్ని కూడా వేరే ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి బైండింగ్ కోసం కొద్దిగా శనగపిండిని అయితే వేస్తున్నాను. శనగపిండిని దీంట్లో మీరు తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టు వేయండి. ఇక్కడ నాకైతే ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే పట్టింది. నేను తీసుకున్న అటుకుల కప్పు క్వాంటిటీ చాలా పెద్దదండి, సుమారుగా పావు కేజీ వరకు ఉంది. అందుకని ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. శనగపిండి ఆరు టేబుల్ స్పూన్లు తీసుకున్నాం కాబట్టి దీంట్లో హాఫ్ ఆఫ్ the క్వాంటిటీగా పొడి బియ్య పిండిని అయితే తీసుకోవాలి. బియ్య పిండిని మూడు టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇది క్రిస్పీగా రావటం కోసం బియ్య పిండిని వాడుతున్నాను. ఇలా శనగపిండి బియ్యం పిండి వేసిన తర్వాత దీంట్లోని రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, ఊరికనే ఎక్కువైపోతుంది. సో సాల్ట్ అనేది చూసి వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు కూర కారంని, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచింది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో కారం వేసినప్పటికీ కూడాను పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మీకు కావాలనుకుంటే కనుక మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే ఎక్కువ మసాలా తింటాము అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు గరం మసాలా, ధనియాల పొడి అలాంటివి కూడా యాడ్ చేసుకున్నా బాగుంటాయి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి నులుపుతూ ఇలా బాగా కలుపుకోవాలి. అటుకులు ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి దాంట్లో కొంచెం చెమ్మ అనేది ఉంటుంది. ఉల్లిపాయ ముక్కల్లో నుంచి కూడా కొంచెం నీరు అనేది వచ్చి సరిపోతుందనమాట. మీకు ఏదైనా సరిపోలేదు అనిపిస్తే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే అటుకులు ఉన్నాయి కాబట్టి వాటర్ వేసుకోవటం వల్ల నూనె ఎక్కువ పీలుస్తుంది. ఈ విధంగా ముద్ద అయ్యే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకున్న దాన్ని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని చిన్న ప్యాటీలాగా ఒత్తుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గారెలాగా ఒత్తుకొని సైడ్స్ మొత్తం కూడా పగుళ్ళు రాకుండా ఈ విధంగా అనుకున్నారనుకోండి మంచిగా ఉంటుంది. చక్కగా ఆయిల్లో ఫ్రై అయినప్పుడు విడిపోకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ ఇక్కడ మనం ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, షాలో ఫ్రై అయితే చేస్తున్నాము. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు, చాలా బాగుంటాయి. ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగా ఒత్తుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి బయటికి రావు. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఉల్లిపాయ ముక్కలు వేసాను. మీకు కావాలి అంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఈ విధంగా షాలో ఫ్రైకి ఆయిల్ అయితే కడాయిలో పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత చూపించిన విధంగా ఈ ప్యాటీస్ని ఎన్నైతే సరిపోతాయో అన్ని ఆయిల్లో అయితే పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అసలు కదపకండి. ఇలా చిన్నగా ఫ్రై అవుతున్నప్పుడు చిన్నగా ఏదైనా స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని నెమ్మదిగా అయితే రెండో పక్కకు కూడా ఫ్లిప్ చేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై చేసుకునేటప్పటికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. షాలో ఫ్రై కాబట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకుంటేనే లోపలికల్లా ఉడికిపోయి టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చిన్నగా ఫ్రై అయితే అయిపోతున్నాయి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఇప్పుడు రెండో పక్క కూడా తిప్పుకుందాము. మీకు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు. ఎక్కడికన్నా చిన్నపాటి పార్టీస్ చేసుకుంటున్నప్పుడు డీప్ ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా దీంట్లో బంగాళదుంప కలుపుకున్నా కూడా చాలా బాగుంటుందండి. క్యారెట్, బంగాళదుంప, వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని. అటుకులతో పాటు క్యాబేజీ, క్యారెట్ పిల్లలు మంచిగా తినాలి అనుకుంటే కనుక వెజిటేబుల్స్ కూడా చక్కగా వేసేసి చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా రెండు పక్కల కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా ఈ ప్యాటీస్ని చక్కగా అయితే వేయించుకోవాలి. ఈ కట్లెట్స్ మొత్తం కూడా రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయి మంచి కలర్ అయితే రావాలి. అప్పటి వరకు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మరీ ఒక సైడే ఉంచితే ఎక్కువ కలర్ వచ్చేసి మాడిపోయినట్లుగా అయిపోతాయి. ఇలా బాగా కలర్ వచ్చేసిన తర్వాత ఇంకా వీటిని అయితే తీసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి వేసేసుకుందాము. ఆ ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. అస్సలు ఆయిలీగా ఉండవండి. పైన లేయర్ అంతా క్రిస్పీగా ఉండి లోపల చాలా సాఫ్ట్గా ఉండి టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటూ ఉంటే భలే ఉంటాయి. మిగతా వాటిని కూడా ఇలానే పెట్టేసుకొని ఫ్రై అయితే చేసేసుకుందాము. మిగతా వాటిని కూడా నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మాడిపోతాయి. ఈ విధంగా వేసేసుకొని ఎన్ని సరిపోతాయో అన్నీ అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్నారనుకోండి, నెమ్మదిగా కొంచెం టైం తీసుకున్నా సరే పిల్లలకి మంచి స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని వీటిని కూడా తీసేసుకుందాము. ఇలా అన్నిటినీ కూడా తీసేసుకొని ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే భలే ఉంటాయండి. ఇందులోని అన్నీ కూడా చాలా హెల్దీ, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవన్నమాట. ఈసారి ఆలుతో ఎలా చేయాలో చూపిస్తాను. క్యారెట్ ఆలు వెజిటేబుల్స్తో ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మైనీస్తో తిన్నా కూడా బాగుంటుంది, ఉత్తిగా తిన్నా కూడా బాగుంటుంది. అసలు వేడి వేడిగా తింటూ ఉంటే భలే ఉంటుంది. వర్షం పడ్డప్పుడు కానీ ఇలా పిల్లలకి స్నాక్గా ఇచ్చారనుకోండి, బయట అవి ఇవి కాకుండా చక్కగా తిని పెడతారు. ఇంకా వీటి మధ్యలో ఉల్లిపాయలు నంచుకుని తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పైన అంతా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా. ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయండి. చల్లారిపోతే మెత్తగా అయిపోయి ఒకలాగా ఉంటాయన్నమాట. వేడి వేడిగా చేసుకొని అప్పటికప్పుడు ఏదైనా తినాలి అనిపిస్తే పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, కడుపు నిండా తినేస్తారు. ఇంట్లోనే హైజీనిక్గా ఇలా కట్లెట్స్ ప్రిపేర్ చేసి పెట్టండి. ఈసారి అటుకులు ఉన్నప్పుడు తప్పకుండా ఇదైతే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో నాకు తెలపండి. తప్పకుండా మీ కామెంట్స్కి నేను కూడా రిప్లై ఇస్తాను. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.